నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళితే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెనుకబడిన ప్రాంతాలకు అన్యాయం చేస్తున్నాయని, ఆ అన్యాయానికి వ్యతిరేకంగా గళమెత్తి ఉద్యమాలు చేపట్టాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ పేర్కొన్నారు. సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభ మరియు తెలకపల్లి నరసింహయ్య ఆరవ వర్ధంతి సందర్భంగా కర్నూలు లలిత కళా సమితిలో ఆదివారం సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ అధ్యక్షతన రాష్ట్ర సమగ్రాభివృద్ధి ప్రత్యామ్నాయ విధానాలపై రాష్ట్ర సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా తెలకపల్లి నరసింహయ్య విగ్రహానికి వక్తలు, అతిథులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ మాట్లాడారు. ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా పార్టీ కోసమే నరసింహయ్య పనిచేశారని తెలిపారు. తెలంగాణతో పాటు రాయలసీమ కూడా వెనుకబడిందని శ్రీకృష్ణ కమిటీ చెప్పిందని అన్నారు. వెనుకబడిన ప్రాంతాలకు అభివృద్ధి చేయాలనే ఇంగిత జ్ఞానం పాలకులకు లేదా అని ప్రశ్నించారు. అమరావతికి వేల కోట్లు పెడుతున్నామంటున్నారని, అక్కడ కనీస వసతులు కల్పించి మిగిలిన అన్ని ప్రాంతాలకు కూడా అభివృద్ధి చేయాలని అన్నారు. గోదావరి నీళ్లు బానకచెర్లకు తీసుకురావాలి అంటే మూడు వందల అడుగుల పైకి నీళ్లు తీసుకురావాలని చంద్రబాబు మతి తప్పి మాట్లాడుతున్నారని అన్నారు. విజన్ రెండు వేల నలభై ఏడు తీసుకురావడం పగటి కలలు కనడమేనని అన్నారు. ప్రముఖ రాజకీయ విశ్లేషకులు తెలకపల్లి రవి మాట్లాడుతూ ప్రజల సొమ్మును వ్యాపారవేత్తలకు దారదత్తం చేస్తోందని, సంపన్నుల అభివృద్ధి తప్ప సమగ్ర అభివృద్ధి లేదని తెలిపారు. ప్రజలను అభివృద్ధి చేసేటప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఏపీ అభివృద్ధి అంటే లోకేష్, పవన్ అభివృద్ధిగా మారుతుందని అన్నారు. కట్టుకథలతో కూడిన అభివృద్ధి తప్ప నిజమైన అభివృద్ధి జరగడం లేదని అన్నారు. సమగ్ర అభివృద్ధి దృష్టి ఉన్న వాళ్ళు అమరావతి, పోలవరం మాత్రమే అభివృద్ధి చేస్తామని చెప్తారా అని ప్రశ్నించారు. అందరూ ఒప్పుకున్న హైకోర్టును కర్నూలులో ఎందుకు పెట్టలేదని అన్నారు. మాజీ ఎమ్మెల్సీ గేయానంద్ మాట్లాడుతూ వైద్య కళాశాలలో ఎస్ఎఫ్ఐలో పనిచేస్తున్నప్పుడు నరసింహయ్య, గఫూర్, షెడ్రక్ విప్లవాల గురించి తెలియజేశారని అన్నారు. పై కార్యక్రమంగా ప్రజలకు వ్యతిరేకమైన విధంగా విజన్ రెండు వేల నలభై ఏడు ఉందని తెలిపారు. వెనుకబడిన ప్రాంతాల గురించి, నీటి ప్రాజెక్టుల గురించి, ప్రభుత్వ హాస్పిటల్ గురించి కనీస ప్రస్తావన లేదని అన్నారు. ఉద్యోగాలు రాని అభివృద్ధి తీసుకొస్తారని అన్నారు. రాని అభివృద్ధిని తీసుకొస్తారా అని అన్నారు. రాయలసీమ ప్రకృతి వనరులను కార్పొరేట్ చేతుల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం జరుగుతోందని అన్నారు. కడపలో ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని కొనసాగించే అవకాశం ఉన్నా దాన్ని తరలించే ప్రయత్నం సాగుతోందని అన్నారు. సదస్సులో సిపిఎం అనంతపురం జిల్లా కార్యదర్శి ఓ నల్లప్ప, తెలకపల్లి నరసింహయ్య కుమారుడు తెలకపల్లి హరి పాల్గొని మాట్లాడారు. సదస్సులో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P Nirmala, P S Radhakrishna, G Ramakrishna, M D Anand Babu, Narayana, Ramudu, రాజశేఖర్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మమ్మల్ని ఇన్స్పైర్ చేసిన వాళ్ళు, గైడ్ చేసిన వాళ్ళు, మాకు అవసరమైన సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు, మాకు రాజకీయాల గురించి, విప్లవం గురించి చెప్పిన వాళ్ళు నరసింహయ్య గారు, గఫూరు, షణ్ముఖ్.
పునరావాసం అనే సమస్య ఇప్పుడు దేశంలో చాలా పెద్దదిగా ఉంది. ఈ ఉద్యమం కొంత పెరుగుతున్న దశలో శ్రీశైలం రైతుల పునరావాసం గురించిన సమస్యను తీసుకొని చాలా భారీ ఎత్తున సుదీర్ఘకాలం పాటు కృషి చేశారు. సరే, తర్వాత దాన్ని బైరెడ్డి గారు హైజాక్ చేశారు. ఇంకేం జరిగిందో అది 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 ఒక రైలు మార్గాలు ఏమేయాలి, లేకపోతే ఇంకొకటి ఏం చేయాలి, వీటి మీద ఒక తీర్మానాలు చేయటం దాదాపు మనమే చేస్తామన్నంత శ్రద్ధతో వాటిని అధ్యయనం చేసి తీర్మానాలు చేయటం అన్నది కమ్యూనిస్టులకు మాత్రమే తెలిసినటువంటిది. విశాలాంధ్రలో ప్రజారాజ్యం రావాలి అని ఒక నినాదం ఇవ్వగలిగిన, అంటే ఇంకా విశాలాంధ్ర లేదు, అసలు దేశానికి స్వతంత్రం కూడా లేదు అప్పటికి, అయినా కానీ విశాలాంధ్ర రావాలి, ఇక్కడ ప్రజారాజ్యం కావాలి అని ఒక నినాదం ఇవ్వగలిగినటువంటి దార్శనికత, విజన్, విజన్ గురించి, ఉపాధి గురించి ఆలోచన కాదు, సినిమాల కలెక్షన్స్ గురించి ఎవరికి ఎక్కువ రెమ్యూనరేషన్ ఇచ్చారు, ఇది లెక్క. కాబట్టి ఇప్పుడు తగ్గేదేలే అంటున్నారు కానీ మొత్తం తగ్గిస్తున్నారు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తగ్గేదేలే తగ్గేదేలే అని హీరోయిజాన్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుతున్నారు కానీ ప్రజలను తగ్గిస్తూ ఉన్నారు.
ఏమిటి? చంద్రబాబు రోజు చెప్తుంటాడు ఏపీ అంటే ఏమిటి? A for Amaravati, P for Polavaram. A for Amaravati, P for Polavaram అయితే మరి are for Rayalaseema అంటాం కదా, రాయలసీమకి ఎక్కడైనా స్థానం ఉందా అందులో? లేదు. బి, ఏ తర్వాత బి బ్యాక్వర్డ్ రీజన్స్, వారి స్థానం ఎక్కడ ఏమైనా ఉందా? ఇప్పుడు అమరావతి కోసం నిధులు కావాలా నిధులు కావాలని పోయి నిర్మలా సీతారామన్ దగ్గర లేదా పైరవి చేసి లేదా కేంద్ర ప్రభుత్వం ఒప్పించి వాళ్ళు బడ్జెట్ లో బడ్జెట్ స్పీచ్ లో చెప్పి ఆ తర్వాత అప్పుగా మార్చి మేము పదహైదు వేల కోట్లు ఇస్తామన్నారు. ఇప్పుడు మీరు చూశారు లేదు, అమరావతికి అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఇప్పుడు పనులు జరుగుతున్నాయి, ప్రారంభించారు అరవై తొమ్మిది వేల కోట్లు. ప్రభుత్వం ఏర్పడినప్పుడు నారాయణ గారు ఒక నెల రోజుల్లో అంత ఎక్సైజ్ చేసిన తర్వాత ఆయన ప్రకటించింది నలభై ఎనిమిది వేల కోట్లు కావాలి అమరావతికి, ఇది మూడు సంవత్సరాల్లో మేము చేస్తాము. ఇప్పుడు ఏమిటంటే గవర్నమెంట్ ప్రకటించింది అరవై తొమ్మిది వేల కోట్లు మేము ఖర్చు పెట్టబోతున్నాం. ఇంకో ఆరు నెలలు పోయిన తర్వాత లక్ష కోట్లు అవుతుంది సార్, అమరావతికి లక్ష కోట్లు పెడతాము.